Hi viewers, welcome to P B T V. ప్రస్తుతం ఏపీ అధికార పార్టీ వైసీపీలో పెద్ద ప్రక్షాళనకు ఆ పార్టీ అధినేత ap cm jagan శ్రీకారం చుట్టారు. వచ్చే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఇప్పటి నుంచే నియోజకవర్గ ఇన్ఛార్జీలను మారుస్తూ సంచలన నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఈ మార్పు చేర్పులో పార్టీకి చెందిన కీలక నేతలు ఎంతో మందిని jagan పక్కన పెడుతున్నారు. వారిలో అసంతృప్తిని చల్లార్చే ప్రయత్నం చేస్తూ తన పరిస్థితిని అర్థం చేసుకోవాలని సెంటిమెంటుతో కొడుతున్నారు. సర్వే నివేదికల ఆధారంగానే ఈ మార్పు చేర్పులకు శ్రీకారం చుట్టాలని, ఎవరిపైనా తనకు వ్యతిరేకత లేదని, సిట్టింగ్ ఎమ్మెల్యేలను నియోజకవర్గ ఇన్ఛార్జీలను మార్చినా భవిష్యత్తులో వారి సేవలను ఉపయోగించి వారికి కీలక పదవులు అప్పగిస్తామని, ప్రస్తుతానికి తన తాపత్రయాన్ని అర్థం చేసుకోవాలని jagan కోరుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలపైన సర్వే చేయించుకున్న jagan ఆ సర్వే ఫలితాలకు అనుగుణంగానే ఈ భారీ మార్పులకు శ్రీకారం చుట్టారు. అయితే jagan ఇంత సాహసానికి దిగడానికి గల కారణాలపై ఆ పార్టీ నాయకులు, రాజకీయ వర్గాల్లోనూ ఆసక్తి పెరుగుతోంది. అయితే jagan జనం నాడి పసిగట్టారు అని, అందుకే jagan ఈ సాహసానికి దిగినట్టుగా అర్థమవుతోంది. వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి క్షేత్రస్థాయిలో ప్రభుత్వ పథకాలు అందించేందుకు వాలంటరీ వ్యవస్థను jagan ఏర్పాటు చేయడం, ప్రజాప్రతినిధుల సిఫార్సులు అవసరం లేకుండానే అన్ని ప్రభుత్వ పథకాలు ప్రజల గుమ్మం వద్దకు అందుతూ ఉండడంతో ఎమ్మెల్యేలు ఎవరు అనేది జనాలు పట్టించుకోవడం లేదని, తనను చూసే జనాలు ఓట్లు వేస్తున్నారని jagan ఒక అంచనాకైతే వచ్చేశారు. అయినా ప్రజలు వ్యతిరేకత ఎదుర్కొంటున్న వారు సర్వేలు ఖచ్చితంగా ఓటమి చెందుతారని తేలితే పార్టీ కీలక నాయకులైనా jagan పట్టించుకోవడం లేదు. దీనికి తోడు ప్రధాన ప్రతిపక్షం తెలుగుదేశం గతం కంటే బలహీనమైందని, అందుకే జనసేనను కలుపుకు వెళ్లిందని, అయినా ఈ రెండు పార్టీలు కలిసినా తమ విజయాన్ని అడ్డుకోలేవు అని, తాను అమలు చేసిన సంక్షేమ పథకాలే వైసీపీని మళ్లీ అధికారంలోకి తీసుకువస్తాయి అనే నమ్మకంతో ఉన్నారు వైసీపీ అధినేత.